హాయ్ అండి, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga videos. ఈరోజు నేను మీకు సింపుల్గా పల్లి చిక్కీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా క్విక్గా అయిపోతుంది, హెల్దీ రెసిపీ కూడా. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి స్నాక్స్లా కూడా పెట్టచ్చు కదండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా పల్లి చిక్కీని అచ్చులా వేసుకోవడం కోసం ఒక ప్లేట్కి గ్రీస్ చేసుకుని పెట్టుకోవాలండి. ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద మందంగా ఉన్న కడాయిని పెట్టుకుని కాస్త హీట్ అవ్వనివ్వాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. వీటిని దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గింజ లోపల వరకు ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా రఫ్ చేస్తే పైన పొట్టు అనేది ఈజీగా రిమూవ్ అయిపోవాలండి. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలు చల్లారిన తర్వాత ఇలా మ్యాషర్ సహాయంతో రఫ్ చేస్తే పైన పొట్టంతా ఊడిపోతుందండి. వీటిని జల్లించుకుని పల్లీలని సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు పల్లీలకు గాను నేను ఇక్కడ ముప్పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. కొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు వన్ కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిలోకి త్రీ టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకుని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. చూసారు కదండి, ఇలా బెల్లం కరగడం స్టార్ట్ అయింది కదా. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత లో to medium flame adjust చేసుకుంటూ పాకాన్ని స్టిక్కీగా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. చూసారు కదండి, పాకం దగ్గర పడే కొద్దీ ఇలా బుడగల్లాగా ఫామ్ అవుతుందండి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఒక చిన్న గిన్నెతో వాటర్ని తీసుకుని ఒక రెండు మూడు డ్రాపుల వరకు పాకం సిరప్ని యాడ్ చేసుకోవాలి. ఒక థర్టీ సెకండ్స్ పాటు అలా వదిలేస్తే పాకం గట్టిగా అవుతుందండి. మీకు చూస్తారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లయితే ఇలా టిక్ టిక్ అని సౌండ్ వచ్చిందంటే పాకం రెడీ అయినట్టు. ఇలా పాకం రెడీ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వైట్ బెల్లాన్ని తీసుకున్నానండి. నాకు కలర్ ఎక్కువ రాలేదు, కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకున్నాను నేను. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుని గ్రీస్ చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చపాతీ కర్రకి ముందుగా నూనె కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న మిశ్రమాన్ని రోల్ చేసుకోవాలండి. మీకు కావాల్సిన మందంలో ఈ పల్లి చిక్కీని రోల్ చేసుకోవాలి.
సైడ్కి వెళ్ళిన ఎక్స్ట్రా మొత్తాన్ని ఇలా చేత్తో దగ్గరగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత లైన్స్ని గీసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే బ్రేక్ చేసుకోవాలండి. నేనైతే ముందుగానే బ్రేక్ చేస్తాను. సో నాకు ఇలా వచ్చిందనమాట. కంప్లీట్గా చల్లారితే షేప్ కరెక్ట్గా వస్తుంది. పల్లి చిక్కీలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, అలాగే పిల్లల్లో గ్రోత్ని పెంచుతుంది, పిల్లల్లో ఎనర్జీ లెవెల్స్ని కూడా ఇంక్రీజ్ చేస్తుందండి. అలాగే ప్రోటీన్స్, ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది పల్లి చిక్కీలో. వేరుశనగలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ బ్లడ్ని ప్యూరిఫై చేస్తాయండి. ఈ పల్లి చిక్కీ తినడం వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ పెరగటానికి ఎంతగానో సహాయపడుతుందండి. సో ఈ హెల్దీ పల్లీ చిక్కీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.